రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉక్రెయిన్పై రష్యా యుద్ధాన్ని మొదలుపెట్టింది. నాటి నుంచి రష్యాను అడ్డుకోవడానికి మాత్రమే ప్రాధాన్యమిచ్చింది. భారీగా భూభాగాలను ఉక్రెయిన్ కోల్పోయింది. రెండు వేల ఇరవై మూడులో రష్యాపై ఎదురుదాడులు కూడా చేయలేకపోయింది. ఆయుధ నిల్వలు పూర్తిగా పడిపోయాయి. ఒకానొక దశలో రష్యా బలగాల దాడులను తట్టుకోలేక ఉక్రెయిన్ సైన్యం ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పారిపోయింది. అలాంటి సైన్యం ఇప్పుడు రష్యాకు ఊహించని షాక్ ఇచ్చింది. నిన్న మొన్నటి వరకు రష్యాను అడ్డుకునే సైన్యం ఇప్పుడు ఎదురుదాడులకు తెగబడుతోంది. అంతేకాదు, ఈ రెండున్నర ఏళ్ల యుద్ధకాలంలో తొలిసారి రష్యా భూభాగంలోకి అడుగుపెట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది. అత్యంత కీలకమైన ఈ పరిణామంపై అంతర్జాతీయ మీడియా మాత్రం పెద్దగా దృష్టి సారించలేదు. మీడియా అంతా ఇప్పుడు బంగ్లాదేశ్పైనే దృష్టి సారించింది. ఆ దేశంలోని పరిణామాలను మినిట్ టు మినిట్ అప్డేట్ చేస్తుంది. కానీ యూరోప్ పరిణామాల విషయంలో నామకే వాస్తే అన్నట్లుగా అంతర్జాతీయ మీడియా వ్యవహరిస్తుంది. అసలు యూరోప్లో ఏం జరుగుతోంది? ఉక్రెయిన్ యుద్ధంలో పరిణామాలేంటి? Watch the story.
అంతర్జాతీయంగా తీవ్ర ఉద్రిక్తతలు. యూరోప్, పశ్చిమాసియాలో యుద్ధ ఘంటికలు. దక్షిణాసియాలోని బంగ్లాదేశ్లో అనిశ్చితి. ప్రపంచ మీడియా అంతా ఇప్పుడు పశ్చిమాసియా, బంగ్లాదేశ్పైనే ఫోకస్ చేశాయి. హమాస్పై ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించిన తరువాత గాజాలో పరిణామాలు దారుణంగా మారాయి. ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంలో ఇప్పటివరకు ముప్పై ఐదు వేల మందికి పైగా మరణించారు. ఈ యుద్ధం పది నెలలుగా కొనసాగుతోంది. అయితే ఇటీవల Hamas chief Ismail Haniyeh Iran రాజధాని తెహ్రాన్లో హత్యకు గురయ్యాడు. ఇది ఇరాన్ పాలకులకు తీవ్ర అవమానాన్ని మిగిల్చింది. ఎందుకంటే ఇరాన్ కొత్త అధ్యక్షుడి ప్రమాణ స్వీకారానికి వచ్చిన హనియే కొన్ని గంటల్లోనే హత్యకు గురవటం ఇరాన్ పాలకులు జీర్ణించుకోలేకపోతున్నారు. హనియే హత్యలో ఇజ్రాయెల్ ప్రమేయం ఉందని ఇరాన్ ఆరోపించింది. హనియే హత్యకు ప్రతీకారం తీర్చుకుంటామని తెహ్రాన్ స్పష్టం చేసింది. తాజాగా ఇరాన్ తమ గగనతలాన్ని మూసేసింది. విదేశీ విమానయాన సంస్థలు తమ గగనతలంలో విహరించరాదంటూ ఆదేశించింది. దీంతో ఇరాన్ యుద్ధానికి సిద్ధమైనట్టు స్పష్టంగా తెలుస్తోంది. మరోవైపు ఇరాన్ ఈ నెల పన్నెండులోగా ఇజ్రాయెల్పై దాడికి దిగే అవకాశం ఉందని అమెరికా మిత్రదేశాలను హెచ్చరించింది. మరోవైపు ఇరాన్ దాడిని ఎదుర్కొనేందుకు అమెరికా రంగంలోకి దిగింది. ఇప్పటికే విధ్వంసకర నౌకలను, యుద్ధ విమానాలను మధ్యధరా తీరానికి తరలించింది. అయితే ఇరాన్ కేవలం ఎంచుకున్న ఇజ్రాయెల్ లక్ష్యాలపై దాడి చేసి సైలెంట్ అవుతుందా, లేక పూర్తి స్థాయి యుద్ధానికి దిగుతుందా? పశ్చిమాసియాలో యుద్ధం మేఘాలు కమ్ముకోవడంతో ఏ క్షణంలో ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ మొదలైంది. పశ్చిమాసియా టెన్షన్లు కొనసాగుతున్న అదే సమయంలో దక్షిణాసియాలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. బంగ్లాదేశ్లో విద్యార్థుల ఆందోళనలు ఆ దేశ రాజకీయ పరిణామాలను ఒక్కసారిగా మార్చేసింది. షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేశారు. దేశం విడిచి పారిపోయి భారత్లో తలదాచుకుంటున్నారు. ఆ దేశంలో ఆందోళనకారులు సృష్టిస్తున్న విధ్వంసం అంతా ఇంతా కాదు. పెద్ద ఎత్తున హసీనా పార్టీకి చెందిన నాయకులను టార్గెట్ చేసుకుంటున్నారు. అవామీ లీగ్ పార్టీ కార్యాలయాలతో పాటు నాయకుల ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. హసీనా రాజీనామా చేసి దేశం విడిచిపోయినా ఆందోళనలు అదుపులోకి రాలేదు.
ఈ పరిణామాలతో ఒక్కసారిగా అంతర్జాతీయ మీడియా బంగ్లాదేశ్ వైపు మళ్లింది. బంగ్లాదేశ్లో ఘటనలపై పెద్ద ఎత్తున కథనాలు రాసేస్తున్నాయి. నిజానికి బంగ్లాదేశ్లోని ఆందోళనల నేపథ్యంలో ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలను కూడా కాసేపు పక్కన పెట్టాయి. నిజానికి అమెరికాలో రాజకీయ పరిణామాలు క్షణక్షణానికి మారుతున్నాయి. రిపబ్లికన్ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై డెమోక్రాట్ల అభ్యర్థి ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ ఆధిక్యాన్ని సాధించారు. అంతేకాదు, ట్రంప్ హత్యాయత్నంలో పాకిస్తానీ జాతీయుడిని అమెరికా భద్రతా దళాలు అదుపులోకి తీసుకున్నాయి. బ్రిటన్లో పెద్ద ఎత్తున ఆందోళనలు చెలరేగుతున్నాయి. ముస్లింలలో శరణార్థులను లక్ష్యంగా చేసుకుని ఫార్ రైట్ గ్రూపులు హింసకు పాల్పడుతున్నాయి. మసీదులను, ముస్లింల ఇళ్లను ధ్వంసం చేస్తున్నాయి. అల్లర్లను అదుపు చేసేందుకు బ్రిటన్ ప్రభుత్వం పడరాని పాట్లు పడుతోంది. కానీ మీడియా మాత్రం అంతగా వాటిని ఫోకస్ చేయటం లేదు. ఇక రెండున్నరేళ్లుగా కొనసాగుతున్న ఉక్రెయిన్ యుద్ధంలో భారీ పరిణామాలు చోటు చేసుకున్నాయి. యుద్ధంలో తొలిసారి ఉక్రెయిన్ సైన్యం రష్యాలోకి ప్రవేశించింది. నిజానికి ఇది రష్యాను షాక్ గురి చేసింది. కానీ మీడియా మాత్రం ఈ కథనాలను ఏదో అలా ఇచ్చేసి చేతులు దులుపుకున్నాయి. నిజానికి ఇది అత్యంత కీలక పరిణామం. నిన్న మొన్నటి వరకు ఆయుధాలు లేక ఉక్రెయిన్ సైన్యం చేతులెత్తేసింది. అలాంటిది రష్యా భూభాగంలోకి ఎంట్రీ ఇవ్వటం మామూలు విషయం ఏమాత్రం కాదు. ఉక్రెయిన్ తూర్పు సరిహద్దులో ఉండే రష్యా రాష్ట్రం కుర్స్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ బలగాలు ప్రవేశించినట్టు మాస్కో సైతం ఆరోపించింది. అంతేకాదు, కుర్స్క్ ప్రాంతంలో ఎమర్జెన్సీని విధించినట్టు ఆ రాష్ట్ర గవర్నర్ అలెక్సీ స్మిర్నోవ్ ప్రకటించారు. శత్రు సైనికులను తరిమికొట్టేందుకు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని స్మిర్నోవ్ తెలిపారు. మరోవైపు తమ భూభాగంలోకి ఉక్రెయిన్ సైన్యం చొరబడటంతో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భద్రతా దళాలతో అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. ఉక్రెయిన్ చర్యలు రెచ్చగొట్టేలా ఉన్నాయని పుతిన్ వ్యాఖ్యానించారు. జనావాసాలపై ఉక్రెయిన్ సైన్యం విచక్షణారహితంగా కాల్పులు జరుపుతున్నట్టు పుతిన్ ఆరోపించారు. ఉక్రెయిన్ బలగాలను తరిమికొట్టేందుకు రష్యా సేనలు భీకరంగా పోరాడుతున్నట్టు మాస్కో తెలిపింది. అయితే ఉక్రెయిన్ దాడులతో ఇప్పటివరకు ఐదుగురు పౌరులు మృతి చెందినట్టు క్రెమ్లిన్ ప్రకటించింది. మరో ముప్పై ఒక్క మందికి తీవ్ర గాయాలైనట్టు వెల్లడించింది. గాయపడిన వారిలో ఆరుగురు చిన్నారులు ఉన్నారు. అయితే దీనిపై ఇప్పటివరకు ఉక్రెయిన్ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. తాజాగా వెయ్యి మంది ఉక్రెయిన్ సైనికులు, పదకొండు యుద్ధ ట్యాంకులు, ఇరవై సాయుధ వాహనాలు కుర్స్క్ రాష్ట్రంలోని సుర్జా పట్టణంలోకి ప్రవేశించినట్టు మాస్కో తెలిపింది. పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో కీవ్ బలగాలతో రష్యా సైనికులు పోరాడుతున్నట్టు క్రెమ్లిన్ వెల్లడించింది.